నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. సో డయాబెటిక్ ఉన్న వాళ్ళు రైస్ తినొద్దు అని చెప్తూ ఉంటారు. మరి రైస్ తింటూ కూడా డయాబెటిక్ని కంట్రోల్ చేసుకోవచ్చా? ఈ విషయాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, రైస్ తింటూ కూడా డయాబెటిక్ని కంట్రోల్ చేసుకోగలము అంటారా? అంటే it is impossible అంటారు. సో మీరేమంటారు?
It's not like that. Actually God has given a very big world.
Yes.
Okay, so ఈ ప్రపంచంలో చాలా చాలా విషయాలు ఉన్నాయి, తెలియాల్సిన విషయాలు ఉన్నాయి. మనకు తెలియకుండా మనం ఆ టైప్ ఉంటాం అన్నమాట.
ఓకే.
బట్ ఒకరు నార్మల్గా డయాబెటీస్ తగ్గించాలి అంటే రైస్ కూడా తింటుంటే కూడా తగ్గించాలంటే that is also possible. Okay, but అక్కడ ఏంటంటే లైక్ మనం చూడాల్సిన విషయం ఏంటంటే అక్కడ లైక్ ఏ ఏ టైప్ రైస్ మనం తినవచ్చు. ఓకే, సో ఆ టైప్ రైస్ మీరు తినండి. రైస్ తింటుంటే కూడా మీరు నార్మల్గా డయాబెటీస్ కూడా తగ్గించుకోవచ్చు.
ఓకే, ఎలా సార్?
ఓకే, సో అక్కడ తెలవాల్సిన విషయం మనకు ఏంటంటే అక్కడ ఏ ఏ టైప్ రైస్లు మనకు ఫైబర్ ఎక్కువ ఉంది అండ్ క్యాలరీస్ తక్కువ ఉంది. That is one. And second thing, like fiber మనకు ఎక్కువ ఉన్నప్పుడు నార్మల్గా ఏమవుతుందంటే డయాబెటీస్ లెవెల్ ఆటోమేటికల్ తగ్గుతుంది. అక్కడ మనకు చూడాల్సిన విషయం ఏమీ లేదు అక్కడ.
అవసరం లేదు.
ఓకే, సో ఫైబర్ ఇంటేక్ మనకు ఎక్కువ ఉండాలి. ఫైబర్ ఇంటేక్ ఎక్కువ ఉండాలంటే మనకు ఏ ఏ ఐటమ్స్ మనం తినాలి, that is one.
తినాలి.
Second thing, అక్కడ ప్రోటీన్ కూడా మనకు కన్జంప్షన్ ఉండాలి. సో ప్రోటీన్ కూడా కన్జంప్షన్ ఉంటేనే మనకు జనరల్గా మసల్స్ డెవలప్మెంట్ కూడా పనికి వస్తుంది. And normally diabetes people they lose weight very fast కాబట్టి వాళ్ళకు ప్రోటీన్ కూడా అవసరం.
అవసరం పడుతుంది.
సో ప్రోటీన్ కూడా మనం దాని తప్పటి సైమల్టేనియస్లీ ఇంటేక్ ఉండాలని ఆ విధానం మనం చూసుకోవాల్సిన విషయం అక్కడ. Okay, so this is main thing. And ఇంకో కొంతమందికి జనరల్గా they are into insulin dependent అట్లా ఏమైనా అయ్యి ఉంటే so they have to take a special consultation for their diet. Okay, so then only they can reduce. But here specially I'm talking about type two diabetes. ఈ టైప్ టూ డయాబెటీస్లు నార్మల్గా కొంతమంది రెండు పూటల టాబ్లెట్స్ వాడుతున్నారు, ఒక్కొక్కసారి ఒక పూట టాబ్లెట్ వాడుతున్నారు. ఓకే, అండ్ ఇది వాడినా సరే కూడా వాళ్ళకు హై రేంజ్లో ఉంటుంది blood sugar level. Okay, so వాళ్ళకు తగ్గనే తగ్గదు. సో ఎలాంటి వాళ్ళ కోసం ఈవెన్ రైస్ ఒకరు తినేసి కూడా నేను చెప్పిన చిట్కాలు వాళ్ళు పాటించి వాళ్ళ డయాబెటీస్ లెవెల్కు కూడా నార్మల్ చేయొచ్చు. And it will not take much time, it will take just seven days.
Okay, ఎలా సార్, ఏ
It is hundred percent assurance from me, but you should follow this correctly.
Okay.
ఎలా కాదు, మీరు సగం పాటించి సగం పాటించలేదంటే అప్పుడు ఏమవుతుందంటే కొంచెం కష్టమే. ఓకే, అట్లా కాదు, నేను చెప్పినది కరెక్ట్గా మీరు పాటించండి. మీకు hundred to hundred percent within seven days of time without any medication మీకు డయాబెటీస్ లెవెల్ నార్మలైజ్ అవుతుంది.
ఓకే, ఎలా సార్, ఏ విధంగా?
సో ఈ విధానంగా మనము పాటించాలి. నేను చెప్తాను. దానిలో స్టార్టింగ్ నుంచి పొద్దున నుంచి మనం చూడాల్సిన విషయం ఏంటంటే, ఫస్ట్ పొద్దున మీరు లేవంగానే you should take twenty ml of coconut oil. It should be original coconut oil. Okay, ఈ ఆయిల్ మీరు ఫస్ట్ తాగేయాలి పొద్దున లేవంగానే, ఎంటీ స్టమక్లో తాగాలి. తాగేసిన తర్వాత కొంచెం వేడి నీళ్ళు తాగండి. That is number one. Number two, మనము మెంతులు రాత్రి ఒక ఒక చెంచా మనం మెంతులు నానపెట్టేసి అది పొద్దున తినాలి. ఓకే, ఈ రెండు ఫస్ట్ మీరు తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే you should go for some sort of exercise. Okay, if you are into old age, so walking చేస్తే కూడా వాళ్ళకు సరిపోతుంది. అట్లీస్ట్ ఒక గంట అయినా వాకింగ్కు వెళ్ళాలి. That is one. The second thing, if you are into youngsters, otherwise middle aged people, then వాళ్ళ చేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా యోగా కానీ, లేకపోతే జిమ్ కానీ, లేకపోతే సమ్ సార్ట్ ఆఫ్ వర్కౌట్ కానీ చేయాలి వాళ్ళు. Age group wise difference, it makes lot of difference actually. So వాళ్ళకు ఈ ఎక్సర్సైజ్ చేసి వచ్చిన తర్వాత they can go for the normal breakfast. Okay, normal బ్రేక్ఫాస్ట్లో మీరు millet dishes, anything you can take with the millet.
Okay.
Okay, millet dishes anything మీరు తీసుకోండి. I'm talking about the breakfast only. మళ్ళీ మీరు ఏం చేయాలంటే బ్రేక్ఫాస్ట్ తర్వాత సిక్స్ అవర్ గ్యాప్ ఇవ్వాలి మీరు. Food to food six hours gap ఉండాలి. సో మధ్యాహ్నం పూట మీరు ఏం చేయాలంటే ఒక్కో కీరా మీరు కట్ చేసి తినండి. కీరా ఒకటి కంప్లీట్గా minimum around one fifty grams కీరా ఉండాలి. కట్ చేసి మీరు తినేసి తర్వాత మీరు ఏం చేయాలంటే రైస్ తినాలి. ఎక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే నార్మల్ రైస్ మీరు తినకుండా you have to take black rice.
Black rice.
Black rice. So black rice మనం తీసుకోవాలి. ఈ బ్లాక్ రైస్ మనము కుకింగ్ చేయకముందే at least one hour before మనం నానపెట్టాలి. నానపెట్టేసి వన్ అవర్ తర్వాత మనం కుకింగ్ చేయాలి. Okay, you can fulfill your stomach only with this rice. Nothing will happen, your sugar level will not be increase.
Okay.
Okay, so black rice మనం తినొచ్చు. అండ్ రాత్రిపూట also you can take black rice, లేకపోతే you can take millet dishes, anything. ఈ జస్ట్ ఈ ఒక్క ఒక్క చిట్కా ద్వారా మీకు కంప్లీట్గా మీరు డయాబెటీస్ లెవెల్స్ మీరు మార్చుకోవచ్చు.
Okay, and it will take just seven days. You check your blood sugar level before starting this diet, and ఆ తర్వాత అగైన్ సెవెన్ డేస్ తర్వాత మీరు ఏం చేయాలంటే again you can check your blood sugar. లేకపోతే if you have a glucometer at home, you can check on daily basis, you will find the difference.
Okay.
Daily బేసిస్లో కూడా ఒక్కొక్క రోజుకి కూడా డిఫరెన్స్ వచ్చేస్తూనే ఉంటాయి అన్నమాట. అండ్ సెవెన్ డేస్ తర్వాత your diabetes level will come to the normal without any medication.
Okay.
Medication అసలు అవసరమే లేదు. మీరు డయాబెటీస్ మెడిసిన్స్ ఏదో వాడుతున్నారు, కంప్లీట్గా మీరు మానేయచ్చు. అండ్ దీంతో పాటు మీరు చూడాల్సిన విషయం ఏంటంటే ఏ ఏ ఐటమ్స్ మనం అవాయిడ్ చేయాలి.
అవాయిడ్ చేయాలి.
Okay, milk and milk made items avoid చేయాలి. రిఫైన్డ్ ఫుడ్ మనం అవాయిడ్ చేయాలి. ఓకే, అండ్ దాంతో పాటు రిఫైన్డ్ ఆయిల్ కూడా మనం అవాయిడ్ చేయాలి. ఓకే, అండ్ డైరీ ప్రొడక్ట్స్ కూడా అవాయిడ్ చేయాలి. ఓకే, ఇది మాత్రం మీరు అవాయిడ్ చేయండి, మిగిలినది అన్నీ తినవచ్చు మీరు.
Okay.
Okay, nothing will happen. And within seven days of time మీకు ఈ బ్లడ్ షుగర్ లెవెల్ మీకు కంట్రోల్కి వచ్చేస్తుంది. And if you maintain this kind of diet, then మీకు ఇంకో తర్వాత ఎప్పటికీ పెరగదు. అండ్ మోషన్స్ కూడా ఫ్రీ అవుతుంది. మీకు మసల్స్ పెయిన్ ఉంటే మసల్స్ పెయిన్ కూడా తగ్గుతుంది. అండ్ దాంతోపాటు మీకు బ్లడ్ షుగర్ లెవెల్ నార్మల్కి వచ్చేస్తుంది. Okay, so this is the specific diet for the diabetes people, and they can follow this.
Okay sir.
They can uh, call me for their doubts also.
Doubt ఉంటే కింద నెంబర్ ఉంది.
They can call me on my mobile number. Okay, if they are into type one diabetes, they have to take a special appointment for this.
Okay sir, thank you.
Yeah, thank you.